Chiranjeevi, Balakrishna, Venkatesh ప్రస్తుతం వీరు తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే పిల్లర్స్గా కన్సిడర్ అవుతున్నారు. ఒకప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు సినీ పరిశ్రమకి మూల స్తంభాలుగా ఉంటే ఈ కాలంలో ఈ సీనియర్ నటులైన ఈ ముగ్గురు ఆ స్థానాన్ని భర్తీ చేస్తున్నారు. వీరిలో ముఖ్యంగా chiranjeevi, balakrishna మధ్య ఒకప్పుడు విపరీతమైన కాంపిటీషన్ ఉన్న సంగతి తెలిసిందే. పాతికేళ్ల క్రితం వచ్చినటువంటి సమరసింహారెడ్డి టైంలో balakrishna, chiranjeevi సినిమాల మధ్య చాలా పోటీ ఉండేది. ఇద్దరి ఫ్యాన్స్ కూడా మా హీరో గొప్ప అంటే మా హీరోనే గ్రేట్ అంటూ మాట్లాడుకునేవాళ్ళు. ఇట్లాంటి ధోరణి చాలా కాలంగా ఉంటూ వచ్చింది. కానీ ఇటీవలి రోజుల్లో పరిస్థితులు మారుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. balakrishna, chiranjeevi మధ్య స్నేహపూర్వక వాతావరణం కనిపిస్తుంది. ఈ మధ్య balakrishna ఎన్బీకే ఫిఫ్టీ ఈవెంట్కి chiranjeevi అటెండ్ అయ్యారు. ఆ సందర్భంగా చిరు మాట్లాడుతూ ఫ్యాక్షన్ సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్ balakrishna అని, తన ఇంద్రా సినిమా కూడా సమరసింహారెడ్డే స్ఫూర్తి అని చెప్పి చెప్పారు. ఇంద్రా సినిమా వచ్చినప్పుడు బాలయ్యలాగా తాను చేయగలనా లేదా అనుకున్నట్లు కూడా గుర్తు చేసుకున్నారు. ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి క్యారెక్టర్స్ని పెట్టి ఎవరైనా కథ కనుక చేయడానికి ముందుకొస్తే తాను రెడీ అని చెప్పి చెప్పారు. ఆ కథ తయారు చేయాలని డైరెక్టర్స్కి కూడా సవాల్ చేశారు. ఇప్పుడు యూఏఈలో జరిగిన iifa ఈవెంట్లో chiranjeeviకి outstanding achievement in Indian cinema అనే గౌరవం దక్కింది. ఈ సందర్భంగా balakrishna చిరు గురించి ఆకాశానికి ఎత్తేస్తూ మాట్లాడారు. ఇట్లా ఇటీవలి కాలంలో ఇద్దరు దిగ్గజ నటుల మధ్య స్నేహపూర్వక వాతావరణం కనిపిస్తుంది. అయితే ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఏంటంటే ఈ రెండు ఈవెంట్స్లో కూడా విక్టరీ వెంకటేష్ కూడా వారితో వేదికని పంచుకున్నారు. ఇట్లా తమ మధ్య ఎలాంటి స్టార్డమ్ ఇష్యూస్ లేవనే సంకేతాలని ఫ్యాన్స్కి ఇస్తున్నారు.